సెప్టెంబర్ పదిహేడు హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైన రోజు పురస్కరించుకొని తెలంగాణ కాంగ్రెస్ ఇచ్చిన పిలుపు మేరకు కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ప్రజా పాలన దినోత్సవం సందర్భంగా మానకొండూరు ఎమ్మెల్యే కరీంనగర్ డిసిసి అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన దేశానికి స్వాతంత్రం సిద్ధిస్తే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున నిజాం పరిపాలనలో ఉన్న హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయడం ద్వారా తెలంగాణకు స్వాతంత్రం వచ్చిందని, కొంతమంది దీనిని విమోచన దినంగా చరిత్రను వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారంటూ.
దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర్యం సిద్ధిస్తే మనకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగ సెప్టెంబర్ పదిహేడున ఈ యొక్క నిజాం పాలనలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని భారతదేశ ప్రభుత్వంలో విలీనం చేయడం జరిగింది. కొంతమంది దీన్ని విమోచన దినం దినంగా రకరకాలుగా వక్రీకరిస్తా ఉన్నారు చరిత్రను. ఆ రోజు నిజాం ప్రభువు తనకు తానుగా వచ్చి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చెప్పగానే అంగీకరించి ఈ యొక్క నిజాం రాష్ట్రాన్ని, హైదరాబాద్ రాష్ట్రాన్ని భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. అన్ని సంవత్సరాలు సుదీర్ఘంగా పాలించినటువంటి నిజాం ప్రభు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది తర్వాత కూడా ఈ రాష్ట్రానికి, కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రానికి, హైదరాబాద్ రాష్ట్రానికి ఆయనే గవర్నర్ గా ఉండేది. ఇది చరిత్రను వక్రీకరించి ఇది విమోచన దినం, నిజాం సర్కారు అఘాయిత్యాలను సృష్టించినాడని చెప్పడం జరుగుతా ఉన్నది. చరిత్రను వక్రీకరించడం జరుగుతా ఉన్నది. నిజంగా కూడా ఆనాడు భూస్వాములు, జమీందారులు వాళ్ళ కబ్జాల్లో ఉన్నటువంటి భూములను కమ్యూనిస్టులు విడిపిస్తుంటే మేము ట్యాక్స్ కట్టలేను, మా భూములన్నీ పోతున్నాయని నిజాం ప్రభును వేడుకుంటే నిజాం తన యొక్క సైన్యాన్ని దింపి చేసినారు. సైన్యం చర్య లోపల ఆ రిజ్వీ అనేట ఆయన, కాసిం రిజ్వీ అనేట ఆయన సైన్యాధికారిగా ఉండి రకరకాలుగా చేసినాడు. కానీ నిజాం ప్రభు ఎప్పుడు కూడా విలీనం చేయను, నేను ఇట్లనే ఉంటానని భీష్మించుకొని కూర్చోలే. ఇది విలీన దినోత్సవం. అందుగురించే మనం ఈరోజు మన ముఖ్యమంత్రి గారు దీన్ని ప్రజాపాలన దినోత్సవంగా సెప్టెంబర్ పదిహేడును నామకరణం చేస్తున్నారు. ఇప్పటి నుండి ఇది ప్రజాపాలన దినోత్సవంగానే ఉంటది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క బీజేపీ చేసేటటువంటి చరిత్ర వక్రీకరించి మాట్లాడుతా ఉన్నారు. వాళ్ళకు మతం తప్పితే ఇంకా వేరేది ఏం అవసరం లేదు. దేశం ఎటుగాక ఎటు బోనిగాక మతంలో ప్రజలను మభ్యపెట్టి మతాన్ని వాళ్ళు ఇంకా దుర్వినియోగం చేస్తారు. మతం అడ్డు పెట్టుకునే పాలన సాగిస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా అప్రమత్తంగా ఉండి బీజేపీ కుట్రలను తిప్పికొట్టాలని మొన్ననే మన ముఖ్యమంత్రి గారు ఒక పిలుపునిచ్చినారు. రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరం లోపల రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిని చేయాలి, ఎర్రకోట మీద త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడించాలి కాంగ్రెస్ పార్టీ అని చెప్పినారు. కాబట్టి దాన్ని పురస్కరించుకొని మనం అందరం కూడా ప్రజాపాలన దినోత్సవాన్ని పాటిస్తామని తెలియజేస్తూ, మరొక్కసారి ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ముగిస్తాను.